మహబూబ్నగర్ పార్లమెంటు ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది. మహబూబ్నగర్, ముఖ్యంగా మహబూబ్నగర్లో కూడా త్రిముఖ పోరు నడవడంతో ఇక్కడ ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొన్నది. ఈ నేపథ్యంలో మనం హన్వాడకు సంబంధించిన సీనియర్ నాయకులతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే. అయితే గత కొన్ని రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ బీజేపీకి సర్వత్రా ఉత్కంఠ ఉంది. ఏ పార్టీ రేపు గెలవబోతుంది, కాంగ్రెస్ గెలవబోతుందా లేకపోతే బీజేపీ గెలవబోతుందా అని ఉత్కంఠ. అసలు ఓటింగ్ సరళి ఎట్లా నడిచింది ఇక్కడ?
ఎన్నికల నియమావళిని చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఓటింగ్ జనాలు అంటే ప్రజలు ఓటు దేనికి వేయాలనుకున్నప్పుడు ఇవి గల్లీ ఓట్లు కాదు ఢిల్లీ ఓట్లు అని చెప్పి జనాలకు బాగా జనాల లోపల పోయింది. ఇంకోటి, ఇది దేశానికి సంబంధించిన ఓట్లు కనుక దేశానికి ఎవరికి వేస్తే దేశం రేపు ఎవరి చేతుల్లో పెడితే భద్రతగా ఉంటుంది, ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, మరి బడుగు బలహీన వర్గాల గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారనే పైన వాళ్ళు స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే ఇప్పుడు వ్యక్తులను కాకుండా డైరెక్ట్ ఏం చేసారంటే ఇప్పుడున్న వ్యవస్థను చూసుకుంటే మోడీ గారిని మాత్రమే వాళ్ళకు ఒకటే పెద్ద ఆయనకు ఓటేయాలి, పెద్ద ఆయనకు మాత్రమే మేము ఓటేస్తున్నాము. డైరెక్ట్ పెద్ద ఆయన చేతుల్లో ఉంటేనే దేశం సురక్షితంగా ఉంటుంది. ఈవెన్ పల్లెటూరులో కూడా ఏంటంటే భారతదేశం యొక్క స్థితిగతులు అంటే మన గత ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు చూస్తే గోకుల్ చాట్ కానీ, లూమిని పార్క్ కానీ ఇలాంటి ప్లేస్ బాంబేలో కూడా బాంబ్ బ్లాస్ట్ వంటి ఇటువంటి ఘటనలు జరిగినాయి. అంటే అవి ఇంకా జనాల లోపల మరవలేరు, ఇంకా మర్చిపోలేదు వాళ్ళు.
అయితే గతంతో పోల్చుకుంటే కూడా ఈసారి మోడీ వేవ్ చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే గతంలో ఎట్లా ఉండేదంటే పెద్దవాళ్ళు చూసుకుంటే ఒక కాంగ్రెస్ వైపు ఉండేవారు, కానీ ఈసారి పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సహా అసలు మోడీ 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 అనేది అది ప్రజల్లోకి చాలా చొచ్చుకెళ్ళిపోయింది. అయితే దీని ప్రభావం ఎట్లా ఏ మేరకు ఉందంటారు?
ఇది వాస్తవం. అయితే ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి స్కీములు జనాల లోపలగా తెలియక, అసలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు తెలియకపోవడం వల్ల కొంచెము కేంద్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో రూరల్ ఏరియాలో ఏంటంటే దూరం ఉండేదన్నమాట. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఏదైతే ఉంది, ఉచిత బియ్యం కానీ, ప్లస్ ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నిధులు అనేది ప్రజల లోపల బాగా నిలిచిపోయింది. పింఛన్ కూడా మోడీ పంపిస్తున్నాడు పైసలు, ప్లస్ సీసీ రోడ్లకు మోడీ పంపిస్తున్నాడు, లైట్లకు వీధి లైట్లకు మోడీ పంపిస్తున్నాడు, ప్లస్ అన్నీ దాదాపుగా ఏవి చూసుకుంటే డ్రైనేజ్ కానీ, లాస్ట్కు జీపీ వర్కర్లు రోజు చెత్తబండి అమ్మ చెత్తబండి వచ్చిందని చెప్పి వాళ్ళ వర్కర్లకు కూడా ట్రాక్టర్ డీజిల్ కూడా మోడీ పంపిస్తుండే, కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందని చెప్పి జనాల లోపల బాగా వచ్చేస్తుంది. అరే ఇన్ని చేస్తున్నాడు కదా మనకు మోడీ, మరి మోడీ కోసం ఎందుకని అంటే మోడీ డైరెక్ట్ ఏం జనాలు ఏమైపోయిందంటే మోడీకి కనెక్ట్ అయిపోయారు అనమాట. ఇంకా మధ్యలో వేరే వ్యక్తి లేరు, ఇంకా వేరే వ్యక్తిని చూడట్లేదు అనమాట. కంపల్సరీ మోడీ ఉంటేనే ఈ దేశం కానీ ఊరు కానీ అన్ని మన పిల్లల భవిష్యత్తు కానీ బాగుంటుంది. ఇంకోటి విశ్వకర్మ లాంటి ఒక యోజన ఒక స్కీమ్ తీసుకురావడం వల్ల వాళ్ళకి ఏంటంటే చేతి 18 రకాల చేతులకు తీసుకురావాలంటే దాదాపుగా ఒక విలేజ్లో 18 రకాలంటే కూడా ఆల్మోస్ట్ 18 రకాలంటే కూడా తక్కువేం కాదు. ఎంతవరకు అనుకుంటుందో అంతవరకు కూడా వాళ్ళు మొత్తం ఊరు కవర్ అవుతుంది. నేను కూడా పెద్దరపల్లి మన హన్వాడ మండలం, మామనార్ జిల్లా హన్వాడ మండలంలోని పెద్దరపల్లి గ్రామంలో కూడా నేను కూడా 150 మంది వరకు విశ్వకర్మ చేయించిన. వాళ్ళ లోపల స్పందన అంటే ఎంత బాగుందంటే, అరే మోడీ మన కోసం ఇంకోటి అందులో ఉచితం కూడా కాదనమాట. అంటే తక్కువ ఇంట్రెస్ట్ తోటి మనకు ఆర్థికంగా ఎదిగేదనమాట. దేశం ఎదుగుతుందంటే రేపు పల్లెలు ఎదుగుతూనే పట్టణాలు ఎదుగుతాయి, పట్టణాలు ఎదుగుతాయి, దేశం ఎదుగుతా. ఆర్థిక వ్యవస్థ ఏదైతే మోడీ గారు అంటుండ్రో ఐదో ఆర్థిక శక్తి నుంచి మూడో శక్తి రావాలంటే ఏ విధంగా ఇస్తుందంటే ఇదే విధంగా అనమాట. వాళ్ళకి చేతనీయడము అంటే వాళ్ళకు చేతోడు వాదోడుగా ఉందంటే రేపు వ్యవస్థ లోపల కూడా మనం కూడా ఆర్థికంగా బలంగా మూలాలు మనం పరిచయంగా చేసుకోవడానికి వీలుంటుందని చెప్పి ఆ విధంగా మోడీకి బాగా దగ్గర వేయడం జరిగింది.
అయితే గతంలో కూడా కాంగ్రెస్ ప్రచారంలో కూడా ఎటు పోయినా కానీ మోడీ ఈసారి ఖచ్చితంగా వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని కూడా వాళ్ళు ప్రజల్లోకి చాలా తీసుకెళ్ళి దీని ప్రభావం ఏ మేరకు ఉంది ప్రజల్లో?
వాస్తవమే. ఈ విషయాన్ని మాత్రము వాళ్ళు తప్పుడు ప్రచారాన్ని బాగా అంటే ఎంత గ్యాదరింగ్ అంటే ఎంత కష్టం చేసైనా సరే జనాల లోపల తీసుకుపోవడం అని చెప్పి ప్రయత్నం చేసిండ్రు. దానికి ఒక చిరు ఉదాహరణ నేను చెప్తా. నేను టంకర గ్రామం లోపల నేను క్యాన్వాసింగ్ పోయిన సందర్భం లోపల నాకు ఒక పెద్ద మనిషి ఆయన అడిగిండు, అయ్యా మరి కాంగ్రెస్ వాళ్ళు మోడీ గారు వస్తారంటే కాంగ్రెస్ వాళ్ళు మోడీ గారు రిజర్వేషన్ తీసేస్తామని అంటుండ్రు మన ఎస్సీ బీసీలకు అంటే నేను చెప్పిన అలాంటి సందర్భం ఉండదు, ఎస్సీలకు బీసీలకు తీసేంత కాదు, ఆయన మతపరమైన రిజర్వేషన్ ఉండకూడదు. ఏదైతే ముస్లింలకు 4% ఏదైతే మిగతా రిజర్వేషన్ ఉందో అది తీసి మళ్ళీ మనము బడుగు బలహీన వర్గాలు ఏదైతే బహుజనులు ఉన్నారో వాళ్ళ కోసమే కేటాయిస్తాడని చెప్పి చెప్పడం అన్న తర్వాత వాళ్ళకున్న ఒక సందేహాన్ని నివృత్తి చేయడం జరిగిందనమాట. ఈ విధంగా వాళ్ళు వాస్తవం చెప్పాలంటే ఇంకో విషయాన్ని కూడా తీసుకెళ్ళండి, ఆదానికి అంబానికి అని చెప్పి. అసలు ఈ ఆదాని అంబానీ అంటే అసలు మోడీ గురించి జనాలకు ఎంత బాగా తెలుసు అంటే అసలు కాంగ్రెస్ నాయకులు తెలుసుకునే విషయం ఏంటంటే అసలు వాళ్ళు ఏమన్నారు తెలుసా, మేము పోతే అయ్యా ఆయన వాళ్ళ అమ్మ చనిపోతుందంటే ఒక సొప్పకట్ట మీద చిన్న పాడ మీద పెట్టుకొని పోయి 15 అర్ధ గంట 2 గంటల తర్వాత మళ్ళీ పోయి నేను గవర్నమెంట్ ప్రోగ్రాంలో పెట్టి పనిచేసుకున్నాడు. ఇంకోటి వాళ్ళకు సొంత కుటుంబానికి డబ్బును చేకూర్చున్నాడు, ఎవరు ముక్కుమోహన్ తెలియదు నేను ఆదాని అంబానీకి ఇస్తారంటే మేమేట నమ్ముతామయ్యా అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అంత చైతన్యంగా అయిపోయారు జనాల్లో, అంటే ప్రభుత్వం పైన కానీ చేసే వ్యక్తి మంచి పని చేసే వ్యక్తి పైన కానీ ఈ విధంగా దాన్ని వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. కానీ అందులో 100కు 100% విఫలమయ్యారు రిజర్వేషన్ విషయంలో.
అయితే ఒక పక్క బీజేపీ మరోసారి మోడీ అంటూ కూడా ప్రజల్లోకి వెళ్ళింది, కానీ కాంగ్రెస్కు ఎక్కడ చెప్పుకోవడానికి వాళ్ళ ప్రధాని ఎవరని కూడా వాళ్ళ రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకొని కూడా వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు. ఇది మీకు బీజేపీకి ఇది అనుకూలించే అంశమే అంటారా?
100% ఇది మాకు 100% కలిసి వచ్చే విషయమే. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎవరు లీడరు, మనకి లీడ్ ఎవరు చేస్తారు రేపు మంచి చెడు. ఇప్పుడు ఊర్లో ఒకరు ఉన్నారని అంటే ఎవరు పేస్ మనకు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతేనే మనకు సర్పంచ్ పలానా వ్యక్తి, వార్డు మెంబర్ పలానా వ్యక్తి అని చెప్పి చెప్పుకొని మనం ఎన్నికలకు పోతాము. అలాంటిది దేశాన్ని ఒకరి చేతులు పెడుతున్నామంటే ఇప్పుడు ఓట్లు వేసిన తర్వాత ఎవరు మన నాయకుడు, ఎవరి చేతిలో పెట్టాలి, ఏం చేయాలి? ఈ కూటమి అంటే మిడిమిడి మెజార్టీ వచ్చిందనుకో, ఈ కూటమి ఏంటంటే మా చాలా సందర్భాల్లో చూసామన్నమాట. అంటే ఒకరికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వకపోవడం వల్ల ప్రభుత్వాలు కూలిపోవడము, లేకపోతే ఒకరికి నచ్చకపోవడం వల్ల ప్రభుత్వాలు కూలిపోవడం, ఇవన్నీ సందర్భాలు చాలా చూసారు. దేశం చరిత్ర చాలా ఉంది. అలాంటి దృష్టిలో పెట్టుకొని ఈ అసలు వాళ్ళకు పీఎం క్యాండిడేటే దొరకలేడు ఇప్పటివరకు. వాళ్ళు ఉన్న కూటమిలో ఉన్న వాళ్ళంతా పీఎం క్యాండిడేట్లే, అది జరగని పని. ఇంకో విధంగా ఏంటంటే ఇక్కడ లోకల్గా చూసుకుంటే కూడా ఈ ఏదైతే మన క్యాండిడేట్ ఉన్నాడో ఈ క్యాండిడేట్ కూడా ఎవరు ఎక్కడ కనిపించిన వ్యక్తి కాదు. ఇంకోటి మన లోకాలిటీ కూడా తెలియదు. ఆయన ఎవరంటే పేరు చెప్తున్నంటే ఎవరబ్బా అనే పరిస్థితి వచ్చింది అనమాట. ఆ విధంగా ఇదే మన బీజేపీ అభ్యర్థి ఎవరైతే శ్రీమతి డీకే అరుణమ్మ గారు ఉన్నారో వాళ్ళు ఏంటంటే లాస్ట్ టైం కూడా పోయిన ప్రభుత్వ మూడు ఆంధ్రప్రదేశ్లో ఆమె మినిస్టర్గా పనిచేసి జనాల లోపల ఆమె దగ్గర అయ్యి జనాలకు ఆమె పనితనం కానీ ఆమె పరిచయం ఉందన్నమాట. ఆ విధంగా మాకు కలిసి రావడం జరుగుతుంది ఈ విషయంలో.
అయితే డీకే అరుణను కూడా ఇక్కడ లోకల్గా కాంగ్రెస్ నేతలంతా కానీ డీకే అరుణను ఒంటరిని చేసి అటాక్ చేశారు, మాటల యుద్ధం చేశారు. కానీ డీకే అరుణని ఎటు పోయినా కానీ ఆమెని ఒక బ్యాడ్ ఇంప్రెషన్ రానికే ప్రజల్లోకి ఆమెని బ్యాడ్ చేశారు. లిక్కర్ రాని అని కానీ మళ్ళీ గద్వాల జేజమ్మ అంటూ కూడా చాలా బ్యాడ్ చేసే ప్రయత్నం చేశారు.
అవును అవును అవును.
ఇప్పుడు రేపు ఎన్నికల్లో ఆమె గెలుస్తుందా లేకపోతే ఆమె చరిష్మతోటి గెలుస్తుందా, మోడీ చరిష్మతోటి గెలవబోతుందా?
ఈ విషయము వాస్తవంగా ఒక విషయం చెప్పాలి. ఒక ఆడబిడ్డ, మన ఇంట్లో కూడా ఆడబిడ్డ ఉంటుంది, మన భార్య, మన తల్లి, మన చెల్లి కూడా ఆడబిడ్డను. ఒక ఆడబిడ్డను పట్టుకొని సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పండబెట్టి తొక్కుతా ఇలాంటి దుర్భాషలు ఆడడం మాత్రము వాస్తవంగా అయితే ఏ ఆడబిడ్డ కూడా సహించలేరు కూడా. రేపు వాళ్ళు ఓడిపోవడానికి కారణం కూడా ఇదొకటి అనమాట. ఇంకో విషయానికి మీరు చెప్పినట్టు ఏదైతే ఉందో ఆమె చరిష్మా అంటే ఒక ఆడబిడ్డ కోసము ముఖ్యమంత్రి 8 సార్లు వచ్చిండు ఒక మామనార్ జిల్లాకు. 18 కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఉంటే ఒక మామనార్కి 8 సార్లు వచ్చిందంటే అక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏమైపోయిందంటే వాస్తవంగా ముందు మామనార్ జిల్లాకు చేవెళ్లకు వాళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల ఏమైపోయింది, ఓడిపోతున్నారని తెలుసుకోవడం వల్ల మళ్ళీ నా పేరు అపకీర్తి ఎక్కడ వస్తుందని చెప్పి ఆయన ఆ ఒక ఇన్ఛార్జిని తప్పుకోవడం జరిగింది. ఇంకో విధంగా ఏంటంటే ఆయన చేసే ప్రయత్నాలు చేసిండు, బట్ ఏంటంటే పొలిటికల్గా ఇంత ఉన్నతానాన్ని ప్రదర్శించాల్సింది పెద్దలు వాళ్ళ గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు. కానీ ఈ విషయాన్ని వాళ్ళు మర్చారు. ఒక ఆడబిడ్డని ఎస్ పొలిటికల్లో ఫైట్ అనేది ఉంటుంది, మనము ప్రతిపక్ష అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఒక పదవి కోసం పోటీ పడడం తప్పులేదు. కానీ మనం రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ విధంగా మనం పోట్లాడాలి ఇక తప్ప కానీ ఒక పర్సనల్గా తీసుకొని వారిని అంటే ఒక మాఫియా అని చెప్పి చెప్పడము ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే వాస్తవంగా అందరు తెలుసు, ఇప్పుడు చట్టం ఉంది, తన పని తను చేసుకుపోతుంది. వాళ్ళకి ఎప్పుడన్నా వాళ్ళ చట్టం ఊరుకు ఉంటుందా? మీకు గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు మీరే ఉన్నారు, ఈ రోజు కూడా మీరే ఉన్నారు. మీరు నిజంగానే వాళ్ళు ఇట్లాంటి పనులు చేశారంటే మీరు చర్యలు తీసుకోండి. జనాలకు స్పష్టంగా తెలుసు, వీళ్ళు ఆమెకున్న ఆదరణ చూసి ప్లస్ మోడీ గారికి ఉన్న ఆదరణ చూసి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితి లేదు. ఏదో రకంగా బురద జల్లి మన ప్రజల్ని ఓటర్లను ఒక తిప్పడము అంటే వాళ్ళని ఒక ఏకాగ్రతను భంగం చేయడం కోసమే వీళ్ళు చేస్తున్నారు. కానీ వీటిలో కూడా వాళ్ళు సంపూర్ణంగా విఫలమైందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అయితే గతంలో డీకే అరుణ పోటీ చేసినప్పుడు 70,000 మెజార్టీ తోటి కూడా ఓడిపోయింది. కానీ ఈసారి ముందుగానే టికెట్ ప్రకటించడం, ఆమె వన్ మ్యాన్ షోగా కూడా ప్రజల్లోకి వెళ్ళడం, తర్వాత ఈ కాంగ్రెసు రేవంత్ రెడ్డి తన కబంధ హస్తాలకు తీసుకొని ప్రచారం చేయడము దోబుచ్చులాడింది. కొంతకాలంగా అటు కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుందని రెండు విధాలుగా దోబుచ్చులాడింది. చివరికి వచ్చేసరికి డీకే అరుణ 2 లక్షల మెజార్టీ అంటుంది. ఒక పక్క వంశీచంద్ రెడ్డి ఖచ్చితంగా నేనే గెలవబోతున్నానని ఒక ఫిగర్ చెప్పుకొస్తున్నాడు. కానీ ఈ చివరికి సర్వేలు వచ్చేసరికి ఒక 2% మార్జిన్ మాత్రమే ఇద్దరి మధ్యలో దోబుచ్చులాడుతుంది. ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా డీకే అరుణ ఎలాంటి మెజార్టీ సాధించబోతుంది? ఆ 2% మార్జిన్ తోటే గెలవబోతుందా?
వాస్తవంగా చెప్పాలంటే వారు అభ్యర్థిని ప్రకటించక ముందే వాళ్ళు ఆమె తను జనాల మధ్యలో తిరుగుతూ ఉంది. జనాల మధ్యలో వాస్తవం చెప్పాలంటే లాస్ట్ ఓడిపోవడానికి కారణం కూడా ఏంటంటే అప్పటికప్పుడు వచ్చి ఆ తక్కువ సమయంలో కూడా 75,000తోటి అంటే మామూలుగా అంటే 40, 35 అటు ఇటు ఉంటుంది మనకు అనుకోవచ్చు. 35, 38 ఓట్లు వేల ఓట్లతో అంటే ఒక కాన్స్టిట్యున్సీలో పెద్ద అది కాదు. అయితే ఆ విధంగా కూడా ఆమె ఏంటంటే జనాలు తనను ఆదరించారు కనుక ఎస్ జనాలు ఓట్లు వేసారు, కానీ ఓటు పర్సెంట్ సరిపోక ఆమె ఓడిపోవడం జరిగింది. బట్ ఈసారి మాత్రము వాళ్ళు కూడా ఏంటంటే ఒక ఆడబిడ్డను 96లో కూడా తను వేసి ఓడిపోవడం జరిగింది. మొన్న కూడా లాస్ట్ టైం 19లో కూడా ఓడిపోవడం జరిగింది. ఈ విధంగా ఒక ఆడబిడ్డను కూడా వాళ్ళకు కూడా జనాల లోపల ఒక మహిళల్లో ముఖ్యంగా ఏంటంటే మా జాతి బిడ్డను మేము ఒక ఆడబిడ్డను మేము దక్కును చేర్చుకోవాలనేది ఒకటి ఉంది. ఇంకోటి ఆమె కూడా వరకు రాత్రి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అంటే ఎడతెరి లేకుండా ఆమె శ్రమకు వాస్తవం చెప్పాలంటే మోడీ గారి చరిష్మకు ఈమె శ్రమకు 100కు 100% డీకే అరుణమ్మ గారు 2 లక్షలతోటి మెజార్టీతో 100కు 100% గెలవడం ఖాయము, ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి ఎవరికైనా ఉంటే కూడా తీసుకోవాలని కూడా నేను చెప్తున్నా.
అయితే గ్రామ స్థాయికి వచ్చేసరికి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కార్యకర్తలు పెరిగారు, వాళ్ళ బలం కూడా అంటే బయటికి ఒక నాయకత్వ లోపం వల్లనే వాళ్ళు కార్యకర్తలు కూడా బయటకు వచ్చి నేను బీజేపీ అని తిరగలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ రాబోయే రోజుల్లో ఇక్కడ డీకే అరుణ గెలిస్తే బీజేపీ బలం ఎలా ఉండబోతుంది?
డీకే అరుణమ్మ గారు మన మామ్నారు డీకే అరుణమ్మ గారు గెలవడం ఖాయము. మామ్నార్ పార్లమెంటరీ తను గెలిస్తే తర్వాత కూడా మోడీ గారు కూడా ఈ యొక్క మామ్నార్ని హక్కును చేర్చుకొని ఏ ప్రాధాన్యత ఇవ్వాలో ఆ ప్రాధాన్యత, ఎందుకంటే 100% అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న జనాలకు కూడా వారికి సముచిత న్యాయం దొరుకుతుంది. ఆ సముచిత న్యాయంతో రేపు పార్లమెంటరీ మామ్నార్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో 7 నియోజకవర్గాలుగా అభివృద్ధి ధ్యేయంగా తను పనిచేస్తుంది. ఇంకోటి క్యాడర్ ఏదైతే ఉందో వాస్తవంగా చెప్పాలంటే బీజేపీ చాలా బలంగా పుంజుకుంది. వాస్తవంగా ఈ రోజుల్లో కూడా నాకు స్వతహాగా కాంగ్రెస్ లీడర్లే అంటే మనకు తెలిసిన వాళ్ళే ఇంత స్పీడ్గా ఒక గ్రామం లోపల బీజేపీ పోవడం అంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. అసలు మాకే అంత చిక్కట్లేదు. ఇవి బీజేపీ అర్బన్లోనే ఉండే ఇప్పుడు రూరల్కి ఎట్లా పోయింది, ఎట్లా పోతుంది అనేది వాళ్ళకే అసలు తోస్తలేదు. ఎట్లా ఏంది పరిస్థితి, ఇంత స్పీడ్గా బీజేపీ గ్రామాల్లోకి ఎట్లా పోయింది అని చెప్పి అంటే వాళ్ళు అంటే వాస్తవాలను వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే కాదని నిజము. నిజంగా చెప్పాలంటే వాళ్ళు బీజేపీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోయింది. ఏ విధంగా పోయిందంటే ఒక రేషన్గా, ఒక మరుగుదొడ్డిగా, మహిళలకు ఒక ఆత్మగౌరవాన్ని కాపాడే మరుగుదొడ్డిగా, ఒక పింఛన్గా, ఒక వీధిలైట్గా, ఒక సీసీ రోడ్డుగా, ఒక గ్రామ పంచాయతీ నిధులుగా, ఒక అంటే ఇది ఈ విధంగా వ్యవస్థలో చూస్తుంటే ప్రతి ఒక్క దానికి అంటే సెంట్రల్ గవర్నమెంట్ ముడిపడి ఉంది కనుక జనాలు ఏంటంటే అవేర్నెస్ వచ్చేసింది. ఇప్పుడు మీ మనలాంటి ఇప్పుడు టీవీ ఛానల్ ఉన్నాయి, మనలాంటి టీవీ ఛానల్ లోపల వాస్తవాలు తెలుసుకుంటారు, ఎవరు చేస్తున్నారు ఎవరు చేయాలంటే ఈ రోజుల్లో జనాల్ని మభ్యపెట్టే పరిస్థితి అయితే లేదు. అయితే ఒకటి నేను అదే చెప్పాను అన్నమాట, చీకట్లో చీకటి 6 గంటలు ఉంటుంది, మిగతా 6 గంటలు వెలుతురు వస్తుంది. అదేవిధంగా ప్రతిపక్షాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళ అబద్ధ ప్రచారాలు చేస్తుందో, ఏ విధంగా ఉదయం సూర్యుడు ఎట్లా ఉదయిస్తాడో నిజాలు కూడా అలాగే ఉదయించు ఈరోజు ప్రజలు నరేంద్ర మోడీ గారికి పట్టం కట్టడం 100కు 100% వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఓటును కూడా వినియోగించడం జరిగింది.
అయితే తెలంగాణ రాష్ట్రంలో గతంతో పోల్చుకుంటే కార్యకర్తల బలం పెరిగింది, బీజేపీ పట్ల ఆదరణ పెరిగింది. కానీ ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో కూడా పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు లేకపోయారు. కానీ ఈసారి ప్రతి గ్రామ పంచాయతీల్లో బీజేపీ పరంగా పోటీ చేస్తారా?
100%. అయితే మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. ఇదే మామ్నార్ కాన్స్టిట్యున్సీ ఒకసారి ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, ఇదే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు బీజేపీకి వెళ్ళి 2.5 సంవత్సరాలు, దాదాపుగా రెండున్నర సంవత్సరాలు పనిచేశారు అదే బీజేపీ పార్టీ నుంచి. ఇదే మా హన్వాడ మండలం చూసుకుంటుంటే ఇక్కడ హన్వాడ మండలంలో కూడా ఎంపీపీ కూడా హన్వాడ మండలంలో బీజేపీ పార్టీ ఎంపీపీ కూడా చేసింది. వివిధ గ్రామాల్లో సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్స్ కూడా ఉన్నారు. అంటే అన్ని ఊర్లలో ఏంటంటే వ్యవస్థ ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ లోపల బీజేపీని ఏ విధంగా అయితే మనం ఇంకా తుడిచిపెట్టిపోవాలని చెప్పి వివిధ ఏవైతే విపక్షాలు ఇది ఇంతకుముందు ఉన్న అధికార పార్టీలు ఏదైతే చేసిండ్రో వాళ్ళకి ఏంటంటే పరిస్థితులు వాళ్ళు వ్యవస్థను అంటే ప్రభుత్వాన్ని వ్యవస్థ లోపల అంటే చట్టబద్ధంగా కాకుండా అనైతికంగా వాళ్ళను వ్యవస్థను, అధికార వ్యవస్థను ఆఫీసులు కానీ పోలీస్ స్టేషన్లు కానీ అనధికారికంగా చట్టవిరుద్ధంగా వాళ్ళను వినియోగించుకొని అరెస్ట్మెంట్ చేసి, ఇంకో ఉదాహరణకు చెప్పాలంటే మాకు ఇబ్రాహిమాబాద్ ఎంపీటీసీ మా బీజేపీ ఎంపీటీసీ వారిని కూడా ఎన్నికలకు 2 నెలల ముందు వాళ్ళని ఎంత అరెస్ట్మెంట్ చేస్తే 5 సంవత్సరాలు దాదాపుగా ఉండి 2 నెలల ముందు పోవాల్సి వస్తుందంటే ఎంత ఒత్తిడి ఉండి ఉంటుంది, ఎంత ఒత్తిడిలో గురి చేసిండ్రు, ఎన్ని కేసులు పెట్టిండ్రు, ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా పెట్టే కూడా ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నిక్కారసిన కార్యకర్తలు ఇంకా పార్టీ కోసం పనిచేస్తున్నారంటే వాళ్ళ యొక్క చరిస్మనే అది కూడా భారతీయ జనతా పార్టీ పునాదుల మీద ఆధారపడి ఉంది. ప్రపంచంలో ఉన్న లార్జెస్ట్ కార్యకర్తలు ఉన్న పార్టీ ఏదంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. దాదాపుగా 13 కోట్ల సభ్యత్వం ఉన్న పార్టీ రాజకీయ ప్రపంచం లోపలనే భారతీయ జనతా పార్టీ. అంటే భారతీయ జనతా పార్టీ భారతీయులది, అంటే ఒక కామన్ మ్యాన్ అనమాట. ఒక్క భారతీయ జనతా పార్టీలనే కింది స్థాయి నుంచి అంటే ఒక వార్డు స్థాయి నుంచి ఢిల్లీ వరకు గల్లీలో ఉన్న లీడర్ కూడా ఢిల్లీలో పదవులు అనుభవించాలంటే నిక్కారసరి అంటే ఎవరివి లాబింగ్లు కాకుండా ఎవరి దగ్గర కూడా అంటే వెనకాల తిరగకుండా ముందు తిరగకుండా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకు, పార్టీ కోసం పనిచేసుకున్న వాళ్ళకు ఒకే ఒక పార్టీని గుర్తించే పార్టీ ఏంటంటే భారతీయ జనతా పార్టీ. దానికి ఒకటే ఒక నిదర్శనం గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు. ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రిని చేసింది భారతీయ జనతా పార్టీ అంటే దాని యొక్క నీతి, అంటే పార్టీ యొక్క నీతి ఏందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధంగా
అదే చిన్న కార్యకర్త అయినా కానీ ఏ స్థాయికైనా బీజేపీలో ఎదగలుగుతాడు.
ఎదగలుగుతాడు, 100% ఎదగలుగుతాడు.
ఏ పార్టీలో లేని సౌలభ్యం ఇక్కడ ఉందంటున్నారు.
సౌలభ్యం ఇలా ఈ పార్టీలో ఉంది. మనకు పెద్దోళ్ళకు అంటే మన బ్యాక్గ్రౌండ్ చెప్పుకునే అవసరం ఉండదు, మన పనితనం చెప్పుకుంటే సరిపోతుంది. బీజేపీ భారతీయ జనతా పార్టీలో ఒక నార్మల్ రేపు దేశ భవిష్యత్తు యువత చేతులు ఏదైతే ఉందో, రేపు యువత కూడా మనము రాజకీయాలు రాణించుకోవాలంటే ఒకే ఒక వేదిక అంటే డబ్బుతోటి కానీ వ్యవస్థలో ఇంకా పెద్ద బ్యాక్గ్రౌండ్ తోటి కానీ నువ్వు రాజకీయ కుటుంబ నేపథ్యం ఉండాల్సిన అవసరం లేదు భారతీయ జనతా పార్టీలో. నీవు భారతీయ జనతా పార్టీ నమ్ముకొని నీవు నిస్వార్థంగా పనిచేస్తే 100కు 100% భారతీయ జనతా పార్టీ మనల్ని గుర్తిస్తుంది. నిన్ను ఈ ఉన్నత శిఖరాల్లో కూర్చుని పెట్టడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అహర్నిశలు కృషి చేస్తుంది, కార్యకర్తలు కానీ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ కోసం కానీ.